ఈ అవకాశం అనేది నాకు మా ఫ్రెండ్ ద్వారా వచ్చింది. నాకైతే తెలీదు, తనే ఒకసారి లింక్ పంపిస్తానంటే నాకు అసలు ఈ సినిమాల గురించి కూడా తెలీదు. ఒకసారి పంపించు అంటే పంపించారు. కానీ నాకు సార్ ఈ క్యారెక్టర్ ఇవ్వడానికి త్రీ డేస్ ఆలోచించి ఇవాళ వద్దా ఇవాళ వద్దా అంటే నాకు ఆర్టిస్టులు వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటున్నారు కానీ నాకైతే చెప్పలేదు. సో ఇవాళ పెడతా రేపు పెడతా షూటింగ్ అంటున్నారు, నేను వస్తున్నాను వెళ్తున్నాను. కానీ ఆయన వాళ్ళకి అంటున్నారట ఆమెకు సెట్ అవుతూ వద్దు అని. సో అసలు ఇచ్చి చూడండి సార్, సెట్ అయితే చేస్తా లేకపోతే వదిలేస్తానని చెప్పేసి నేను ఛాలెంజింగ్ మాట్లాడాను. సో ఇచ్చారు. అదే సార్ నేను చేస్తుంటే క్లాప్స్ కొట్టారు. నాకు అంతకంటే ఇంకా ఏం అవసరం లేదు. నేను నరేష్ నాయుడు డైరెక్షన్లో ప్రేమిస్తున్నా అని పెద్ద బిగ్ మూవీ చేస్తున్నాను. సో ఈటీవీ ప్లస్ సీరియల్లో తులసి సీరియల్లో నెగిటివ్ రోల్ పెద్ద రోల్ ఇచ్చింది యమునా గారికి ఆపోజిట్ రోల్. ఫిబ్రవరి ఫస్ట్ నుంచి నాకు షూట్ ఉందండి. ప్రస్తుతానికి రెండు ఉన్నాయి, తర్వాత ఇంకా ఓటీటీ movies ఉన్నాయి. టైం ఉంటే తీసుకుందాం, లేకపోతే లేదని చెప్పేసి వదిలేసాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన సార్కి And RR team అందరికీ, మా ఫ్రెండ్కి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
R R creation team.
Thanks.